హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు సూపర్ కాంబినేషన్ అండి, చింత చిగురు గెలబోటి కూర అయితే వండుతున్నాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో చూసి అలా ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ముందుగా అయితే బోటిని క్లీన్ చేసేస్తున్నాను. ఈ బోటిని నల్లగా అలా ఉండే బోటి కాదండి, ఇది గెలబోటి అంటారు దీన్ని. కోసుకుని కూర వండేసుకోవటమే. మనం మటన్ ఎలాగా క్లీన్ చేసుకుని వండేసుకుంటామో అలా వండేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. ఈ గెలబోటిని మాత్రం పులుపు దానం ఉన్న కూరలతోనే కలిపి చేసుకోవాలి. గోంగూరతో కానీ, దోసకాయతో కానీ, టమాటాతో కానీ, చింత చిగురుతో కానీ ఇలా కలిపి చేసుకోవాలండి. కోసేసాక చాలాసార్లు కడగాలి. నీళ్లు తెల్లగా వచ్చేదాకా కడిగేసుకోవాలి, నీట్గా కడుక్కోవాలి. నేనైతే 10 సార్లు దాకా కడిగాను. ఈ కడిగేలోపు నేను నీళ్లు స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. బాగా మరుగుతున్న నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్న బోటీని అందులో వేసేసుకోవాలి. బాగా మసలే నీళ్ళల్లో వేయాలండి. ఇప్పుడు మనకి ఏమన్నా బోటీలో గట్రా డస్ట్ ఏమన్నా ఉన్నా నీళ్ళతో పోతుంది. ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకాలండి బోటీ అందులో. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక చిల్లులు గిన్నెలోకి తీసేస్తున్నాను బోటీని. ఇలా తీసేస్తే నీళ్ళన్నీ కిందకి వాడిపోతాయి. ఇప్పుడు కూర అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దాక పెట్టేసుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి ఎక్కువ ఆయిల్ పట్టదండి. బోటీ కొంచెం కొవ్వుతో ఉంటుంది కదా, ఎక్కువ ఆయిల్ పట్టదు. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని అందులో వేసేసి బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాలండి. మూత పట్టేసి కాసేపు మగ్గనిద్దాం. ఈ చింతచిగురు బోటీ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్ అండి. చింత చిగురు సీజన్లో దొరికేటప్పుడు మాత్రం ఈ పప్పుతో చేసుకోవచ్చు, అలాగే నాన్ వెజ్లతో చేసుకోవచ్చు, దేనితోనైనా బాగుంటుందండి. మీరైతే సీజన్లో దొరికే వాటిని మాత్రం వదలకండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. మనం నీళ్ళన్నీ తీసేసి పెట్టుకున్నాం కదా బోటీని, ఆ బోటీని కూడా వేసేసుకుని ఆయిల్లో కొంతసేపు వేగనివ్వాలి. కొద్దిసేపు ఆయిల్లో వేగాక అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. ఈ బోటీ చింతచిగురు కూర అయితే మాత్రం ఒక్కసారి చేసుకు తిన్నామంటే మళ్ళీ మళ్ళీ చేసుకునేలాగా ఉంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. చూడండి, బోటీ అంతా చక్కగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఓ తర్వాత అందులోనే ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ కూరకి ఎక్కువ మసాలా పట్టదండి. మనకి చింత చిగురు వేస్తున్నాం కాబట్టి చింత చిగురు మనకి టేస్టే తెలియాలి. మసాలాలు చాలా తగ్గించి వేసుకోవాలి. చూడండి, అంతా కలిపేశాను. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెంసేపు మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయింది.
ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసేస్తున్నాను. ఒక ముక్క ములిగేలాగా పోసుకుంటే సరిపోతుంది, త్వరగానే ఉడికిపోతుందండి. అందులోనే కొంచెం కొత్తిమీర జల్లేసేసుకుని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఈ టైంలోనే ఉప్పు కారాలు ఏమన్నా తగ్గితే సరి చూసేసుకోవాలండి. ఒకసారి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి కూరని. చూడండి, కూర బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి చింత చిగురు బాగు చేసేసుకుందాం. ఇదిగోండి, చింత చిగురు కడిగి ఆరబెట్టుకున్నాను. ఈ కడిగి ఆరబెట్టుకున్న చింత చిగురిని ఇలాగ చేతిలో పెట్టి నలుపుకుని ఉంటే మనకి కాడలు వచ్చేస్తాయండి. ఆ పొడేమో కిందకి రాలుతూ ఉంటుంది. ఇలాగే చేసుకోవాలండి. మనం మిక్సీ వేసుకున్నామంటే చింత చిగురు కాడలు కూడా నలిగిపోయి కూరలో వేసినప్పుడు కొంచెం వగరుగా ఉంటుంది కూర. ఇప్పుడు ఇలా చేతితో నలుపుకున్నామంటే మనకి ఆ పొడే రాలుతుందండి, ఆ కాడలన్నీ విడిగా ఉండిపోతాయి. అప్పుడు ఆ కాడలన్నీ ఏరేసుకుని ఆ పొడి మాత్రం కూరలో వేసుకుంటే కూరలో కూడా మనకు పుల్లల్లా తగలకుండా ఉంటాయి. కూర కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా చేతితో నలిపేస్తే ఎంత చక్కగా వచ్చేసిందో. నేను ఇందులో కాడలు అవన్నీ వేరేస్తున్నాను. చూడండి, చక్కగా ఇవన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు చింత చిగురు మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఎన్ని కాడలు వచ్చినాయి చూసారా. ఇవన్నీ నలిగిపోతాయండి మిక్సీ వేస్తే. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి, కూర దగ్గర పడిపోయింది, బాగా ఎగిరిపోయింది కూర. ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో కూర దించేస్తామనగా చింత చిగురు వేసుకుని కలిపేసుకోవాలి. చింత చిగురు వేసుకున్నాక మంట సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. అప్పుడే ఈ చింత చిగురు పులుపు అంతా బోటీకి పట్టి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని కొంచెం కొత్తిమీర జల్లేసుకుని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి, కూర ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, ఆయిల్ పైకి తేలిపోతుంది. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా ఎక్కువ అస్సలు వేయకూడదు. చింత చిగురు ఫ్లేవర్ ఎక్కువ తెలియాలండి మనకి కూరలో, అప్పుడే బాగుంటుంది. చూడండి, కూర చక్కగా మగ్గిపోతుంది. ఎంత చక్కగా ఉందో కలర్ఫుల్గా కూర. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వంటల కోసం మాత్రం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.